రేవంత్ రెడ్డి గారు ఎట్లా మోసం చేశాడో కడియం శ్రీహరి గారు కూడా అట్నే మోసగాడు. ఇద్దరు మోసగాళ్లే, ఇద్దరు నాయంబడి తిరిగిన వాళ్ళే. వాళ్ళ గుణం తెలుసు, నా క్యారెక్టర్ తెలుసు. మోసం చేస్తారు, గంట లోపట్నే వచ్చే పొరపాటు అయింది, ఏదో తప్పు చేసినా అని చెప్పి. రేవంత్ రెడ్డి పొద్దున్నే అబద్ధాలు ఆడుతుడు. కడియం శ్రీహరిలో మంచిగా చక్కగా చెప్తాడు ముచ్చట. మన ఊళ్ళల్లో వెనకట తుపాకీ వెంకట్రావు ఉన్నాడు చూసిండ్రా? మరి ఇంటి ముందరకు వచ్చి ఎంత మంచిగా చెప్తాడు, సంబరం అనిపిస్తుంది. వింటారా? అన్ని అబద్ధాలు. అంటే ఇద్దరు ఇద్దరే. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, ఈరోజు అధికారులు కూడా న్యూట్రల్ అయిపోయారు. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ దేవాదుల నీళ్లు తీసుకొచ్చే వరకు మనం వదిలిపెట్టేది లేదు, దేవాదుల పనులు పూర్తి చేసే వరకు వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏం మాట్లాడినా రేవంత్ రెడ్డి? ఏ ఏమని ఆయన మాటలు చూస్తే వాడు ఎలక్షన్ల ముందు ఏ పెళ్లిళ్ళు చేసుకోకుండా ఒక్క నెల రోజుల తర్వాత చేసుకుని తులం బంగారం ఇస్తాను అన్నాడా? ఆడున్న కాంగ్రెస్ వాళ్ళు వింటానే వచ్చిందా తులం బంగారం వచ్చిందా? పాపం తులం కావాలంటే గుదు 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 గుదు. ఎంత మోసం చేశాడా? రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు. పాపం ముసలోళ్ళు రెండు వేల పెన్షన్ ఇచ్చినప్పుడు కేసీఆర్ పెద్ద కొడుకు అన్నాడు. వీడు పొట్టోడు నాలుగు వేలు ఇస్తాడు, పెద్ద పొట్టోడు పెద్ద కొడుకు అన్నారు. ఇప్పుడు తిడతారు ముసలోళ్ళు. ఏ రాష్ట్రంలో అంతటా రెండు వందలు రెండు వందలు ఇస్తే ఒక కేసీఆర్ గారే రెండు వేలు ఇచ్చిన మహానుభావుడు ముసలోళ్ళ కోసం. దేవాదుల నీళ్లు తీసుకొచ్చింది ఎవరయ్యా? కేసీఆర్ గారు. దాన్ని సరిపోకపోతే నేను రాజయ్య గారు ఆ రోజు అందరం పోయి ఈ సరిపోతలేదు సార్, ఆ కాంట్రాక్టర్ చేస్తాడు, రాజశేఖర్ రెడ్డి ఇచ్చినప్పుడు కాంట్రాక్ట్ చేసిన కాంట్రాక్టర్ ఆయన పని పట్టించుకుంటూ లేడని ఎంబడి పడితే రెండు వందల యాభై కోట్లది క్యాన్సిల్ చేసి వంద కోట్లు పెంచి పదిహేను ఏళ్ల తర్వాత రేట్లు పెంచి మేము కొత్త టెండర్ పెట్టి వర్క్ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను రాజయ్య గారు, నువ్వు నెల రోజుల లోపల ఉప్పుగల్లు రిజర్వాయర్ పూర్తి చేయకపోతే మొత్తం పాదయాత్ర చేసి ఏర్పాటు చేస్తాం ఈ ఎండాకాలంలో. చెన్నూరు రిజర్వాయర్ ఆపావు, పాలకుర్తి రిజర్వాయర్ ఆపావు, ఇవన్నీ కూడా ఎడారి అవుతాయి. నీళ్లు తెచ్చినా నీళ్లు తెచ్చినా షోపుటం చేస్తారు ఎమ్మెల్యేలు. ఎవరు తెచ్చిందా నీళ్లు? రెండేళ్ల బట్టి నీళ్లు వచ్చినాయా చక్కగా? కేసీఆర్ గారు నేను రాజయ్య గారు ఉన్నప్పుడు ఒక్క రోజు కూడా నీళ్లు ఆపలే. ఇప్పుడు వర్షాలు పడతానే కాబట్టి నీళ్లు వస్తాయి. ఈ దయ కాదు, అది దేవుని దయ.
ఏదో కేసీఆర్ గారిని చూసి ఓటేసాం తప్ప కడియం శ్రీహరి ముఖం కాదని కూడా మన అందరికి కూడా తెలుసు. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఎంత మోసం చేశాడో ఒక్కసారి ఆలోచించండి. నాకు తెలుసు రేవంత్ రెడ్డి ఎంత మోసం చేస్తాడో. న్యాయమడే తిరిగేది ఇరవై నాలుగు గంటలు, అబద్ధాలు ఆడేది, మోసం చేసేది. వద్దురా మోసం చేయొద్దు అంటే మోసం చేస్తేనే నడుతుంది అనేది.